Hi friends, welcome to Neelu talks అండి. ఇక్కడ meeshoలో ఆఫర్ ఉన్నప్పుడు అంటే first Sunday, September first Sunday offer ఉన్నప్పుడు అయితే టాప్స్ ఒక క్లాత్ అయితే బుక్ చేశాను. ఈ టాప్ వచ్చేసి ఫస్ట్ నేను చూసినప్పుడు అయితే మా ఫ్రెండ్ దగ్గర చూశాను, క్వాలిటీ కూడా బాగుందని బుక్ చేశాను. అంటే ఫ్రెండ్ అడిగాను ఎంత అంటే 190 అనింది. నేను అదే కోడ్ నేను చూస్తే 190 కాకున్నట్లుగా 250 అయితే చూపించిందండి. సో 250 ఉండకూడదు అంటే 250 ఎక్కువ అని చెప్పేసి నేను కార్ట్లో అయితే పెట్టుకున్నాను. ఎప్పుడైనా ఆఫర్ వచ్చినప్పుడు బుక్ చేసుకుందాంలేని. సో మనకు ఫస్ట్ సండే ఉన్నప్పుడైతే ఆఫర్ ఉన్నింది కదా, అప్పుడైతే బుక్ చేసుకున్నాను. 194కి అయితే వచ్చింది నాకు. ఈ కలర్స్లో ఈ కలర్ అయితే బాగుందండి. నాకు ఈ కలర్ లేదని బుక్ చేసుకున్నాను. ఇందులో 3 కలర్స్ అయితే ఉన్నాయి, light green, light green and light రెడ్లో కూడా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. టాప్ వైజ్గా చూసుకున్నట్టయితే చాలా బాగుంది. అండ్ నచ్చి కూడా ముందే క్లాత్ నాకు చూశాను కాబట్టి నేను నాకొకటి మా సిస్టర్కి ఒకటి అయితే బుక్ చేసుకున్నాను. నేను ఒక సైజు అంటే నాకు స్మాల్ కన్నా ఒక సైజు ఎక్కువైతే బుక్ చేసుకున్నాను. కొద్దిగా బాడీ అనేది ఫ్రీగా ఉంటుంది అనేది అయితే అనుకొని ఎం అయితే బుక్ చేసుకున్నాను. నాకైతే స్మాల్ సరిపోతుంది, కాకపోతే కొద్దిగా లూజ్ ఉంటే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది అని అయితే అనుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి క్లాత్ అండి, క్రేప్ అండి క్లాత్. ఇది యాక్చువల్గా నేను వైట్ క్లాత్ బ్లాక్ పోల్కా డాట్స్తో బుక్ చేశాను. సో దీని కాస్ట్ వచ్చేసి 239 అండి. 5 మీటర్స్ ఉంటుందని బుక్ చేశాను, కానీ రెడ్ వచ్చింది. సర్లే చూద్దాము, మనకి క్లాత్ ఏదైతే కానీ అంటే కలర్ ఏదైతే కానీ ప్రాక్టీస్ కోసమే కదా, అంటే నాకు కొద్దిగా స్టిచ్చింగ్ ఐడియా ఉండి ప్రాక్టీస్ చేసుకోవడానికే కదా అని తక్కువ రేట్లో వస్తుందని బుక్ చేశాను. కానీ ఇది క్లాత్ అయితే చాలా బాగుందండి. పొడవు అయితే కూడా మనకు 35-40 దాకా వచ్చింది, చాలా బాగుంది. కాకపోతే నాకు నేను 5 మీటర్స్ బుక్ చేశాను కదా, 4 మీటర్స్ అయితే వచ్చిందండి. ఈ ప్రోడక్ట్ అనేది నేనైతే రిటర్న్ అయితే పెట్టేశానండి. సో మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా చూద్దాంలే అనుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అంటే క్రేప్ క్లాత్ కదా, లైనింగ్ కూడా అవసరం లేదు. అంటే జస్ట్ బాడీకి ఒకటే లైనింగ్ వేసుకుంటే కూడా కింద పార్ట్కి అవసరం లేదు అనే ఉద్దేశంతో బుక్ చేసుకున్నాను. కానీ క్లాత్ అనేది తక్కువ వచ్చేపాటికి రిటర్న్ అయితే పెట్టేశానండి. క్లాత్ వర్క్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే కూడా ఈ రోజు అయితే ఆఫర్ అయితే నడుస్తుంది. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి. Thank you.